టాలీవుడ్ ని ఇప్పుడు రిపేర్ల సమస్య వెంటాడుతోంది. మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య కూడా ఆ లిస్ట్ లో చేరిందంటున్నారు. అక్కడే మెగా ఫ్యాన్స్ లో టెన్షన్ పెరుగుతోందట. ఒకవైపు రవితేజ మూవీ, మరోవైపు చిరుతో రవితేజ కలిసి చేసిన సినిమా, రెండింటికి రిపేర్లు అనేసరికి ఆచార్య జ్ఞాపకాలే ఫిలిం టీమ్ ని భయపెడుతున్నాయట.
మెగాస్టార్ చిరు, మాస్ మహారాజా రవితేజ కాంబినేషన్లో బాబీ తీస్తున్న మూవీ వాల్తేరు వీరయ్య ప్యాచ్ వర్క్ తో పాటు రెండు పాటలు మినహా మూవీ షూటింగ్ పూర్తయినట్టేనట. ఇక బాస్ పార్టీ సాంగ్ ఊపేస్తున్న టైంలో ఈ సినిమాలో కొన్ని సీన్లకు రిపేర్లంటూ ప్రచారం పెరిగింది. వాల్తేరు వీరయ్య సినిమాలో ఎనిమిది సీన్లను రీషూట్ చేస్తున్నారని గుసగుసలు పెరిగాయి. గతంలో ఆచార్యకు ఇలానే రిపేర్లు చేసి చేతులు కాల్చుకున్నారనే కామెంట్లున్నాయి. ఇప్పుడు వాల్తేరు వీరయ్యకు అదే సీన్ రిపీట్ అవుతుందా అనే భయాలు పెరిగాయి. మాస్ మహారాజా రవితేజ శ్రీలీల కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ ధమాకా. ఈ మూవీ వచ్చే నెల ఇరవై మూడున విడుదల కాబోతోంది. అంతా బానే ఉందనుకునే సమయంలో రిపేర్ల గొడవ షురూ అంటున్నారు. ధమాకా మూవీలో చాలా సీన్లు రిపేర్ చేస్తున్నారట. అసలు ఓ మూవీ పూర్తయ్యాక రిపేర్లు జరుగుతున్నాయంటే రిజల్ట్ రివర్స్ అవుతుందనే సెంటిమెంట్లున్నాయి. అవే ఫిల్మ్ టీంని భయపెడుతున్నాయి. గతంలో సర్కార్ వారి పాటకి కూడా రిపేర్లు జరిగాయన్నారు. సినిమా హిట్ అయినా ఫైనల్ రన్లో సరిలేరు నీకెవ్వరు రేంజ్ బ్లాక్ బస్టర్ అనే పరిస్థితి రాలేదు. కారణం రిపేర్లే అన్నారు. ఒక మూవీ తెరకెక్కాక రిపేర్లు జరిగాయంటే ఎక్కడో డ్యామేజ్ జరిగిందనే అభిప్రాయం వస్తుంది. లైగర్కి కూడా ఇలాంటి రిపేర్లే ఎక్కువ అవటంతో ఫైనల్ కట్ షాక్ ఇచ్చిందన్నారు. ఏదేమైనా పూర్తి చేసిన సినిమాకు రిపేర్లు జరిగాయంటే మాత్రం నిర్మాతలకు బాక్సాఫీస్లో పెద్ద పరీక్షే అంటున్నారు.